చూపిద్దామని.
ఇక్కడ తలే బొప్పు కట్టింది, అక్కడికి వెళ్తే తలే ఉండదు. పెళ్లి కంటే ప్రాణం ముఖ్యం, నేను రాను.
ఆగండి అల్లుడు గారు, ఇదిగో అల్లుడు గారు,
మావయ్య గారు మీకు తెలీదు, వద్దంటే నేను చెప్పింది వినండి మావయ్య గారు.
నువ్వేం కంగారు పడకయ్యా. నిన్ను ఈ పెళ్లి కొడుకు డ్రెస్సులో చూసిన తర్వాత మీ నాన్న చేసేదేం లేక రెండు అక్షంతలు వేసి నిన్ను ఆశీర్వదించి లోపల తీసుకెళ్తాడు.
వద్దు మావయ్య, వద్దు, పట్టుకోకండి అత్తయ్య గారు, పట్టుకోకండి అత్తయ్య గారు, పట్టుకోకే, వదిలే వదిలేండి వదిలేండి.
ముందు మీరు ఎక్కండి. పోనీ భయ్యా పోనీ.
ఇల్లు చూసుకున్నారుగా, బ్రహ్మాండమైన ఇల్లు. ఇక చూసారు కదా, ఇంటికి వెళ్ళిపోదాం మావయ్య గారు.
ఏయ్, దండ మర్చిపోయేంటి? దండ తీసుకో.
పదండి మావయ్య గారు, నేను లోపల రాలేను మావయ్య గారు.
అల్లుడు గారు నువ్వేం కంగారు పడకయ్యా.
ఇల్లు చూస్తే సరిపోద్ది అన్నారు కదా, నేను దిగను మావయ్య గారు.
తెల్ల బట్టలు పెళ్లి దండలు అంటే అబ్బాయి గారు ఎవరో అమ్మాయిని పెళ్లి చేసుకుని వచ్చారనమాట. దీన్ని బట్టి చూస్తుంటే ఆ వాచ్మెన్ గడి కల నిజమైనట్టుంది.
ఏంటి అల్లుడు గారు దిక్కులు చూస్తారు? పదండి పదండి, అదే పదండి పదండి, ఎవరిని చూస్తే బాగుండదు, రండి చెప్తా.
వద్దు మావయ్య గారు, నా బంగారు మావయ్య గారు, నా చిట్టి కన్నా కదా, వద్దు మావయ్య, నేను రాలేను మావయ్య గారు.
రాజాగారు, రాజాగారు, ఘోరం జరిగిపోయిందండి. అబ్బాయి గారు ఎవరినో పెళ్లి చేసుకుని వచ్చారు.
మరి రండి. తాళిగట్టి కమిట్ అయిన తర్వాత ఏ తండ్రి మాత్రం ఏం చేయగలుగుతాడు? నేనున్నా కదా, నేను ఎక్స్పీరియన్స్ గురించి చెప్తున్నాను, రండి.
రండి, ఆశీర్వాదం తీసుకుందాం.
ఎక్స్పీరియన్స్ ఇక్కడ పనిచేయదండి.
మరి రండి, పర్లేదు రండి.
వద్దు.
రేయ్, పంచర్లు వేసుకున్నాడు పర్సనల్ అఫైర్స్ లో కనుక ఇంటర్ఫీర్ అయ్యి ఉంటే పళ్ళు రాలిపోతాయి.
ఏంది వీడు ఎంత బలంగా ఉన్నాడు?
నోరు మూసుకుంటా. బావగారు వచ్చి గనుత నుంచి ఉన్నారు, వెళ్ళి కాళ్ళ మీద పడిపో అంతే. నమస్కారం అండి.
ఎవడ్రా నువ్వు?
అంటే అది ఏం జరిగిందంటేనండి, అంటే అది
కనిపిస్తూనే ఉంది, పెళ్ళయింది. బొబ్బిలి రాజా వారి కొడుకయ్యుండి ఊరు పేరు లేని దాన్ని పెళ్లి చేసుకుని వస్తే ఎలా ఒప్పుకుంటాను?
ఓహో, పూలదండలు చూసి కన్ఫ్యూజ్ అయ్యారనమాట. మీరే ఇలా రూట్ ఇస్తే నేను రెచ్చిపోను. అంటే కన్న కొడుకు తప్పు చేస్తే క్షమించలేరా?
ఎవరైనా క్షమించను.
ఇది అన్యాయం.
అల్లుడు గారు బాగా నిలేసి అడుగుతున్నారు.
మీరు పెద్ద మనసు చేసుకొని
తండ్రిగా నాకు విలువివ్వకుండా నా వంశ గౌరవానికి ప్రతిష్టకి భంగం కలిగించాక సొంత కొడుకైనా సరే కాల్చి పారేస్తాను.
అంటే అంటే మీ కన్న కొడుకును చంపేసి మీరు జైలుకెళ్తే మీ వంశ ప్రతిష్ట నాశనం అయిపోదా?
అది వేరు, ఇది వేరు.
వేరు తోత చాత్రో పంచాంగం మదిలోని మాట అనుకున్న పని అవుతుందా లేదా? తల్లి వేరు, పెద్ద వేరు, చిన్న వేరు, ఏ వేరు ముక్క అయినా సరే చిన్న వేరు ముక్క పంటి కింద పెట్టానంటే భూమి దద్దరిల్లుద్ది, జనాలు గింగరాలు తిరుగుతారు.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావురా?
కన్ఫ్యూజన్ లేదో ఒకటి మాట్లాడేశానండి. ఫైనల్ గా మీ డిసిజన్ ఏంటి?
తండ్రే ముఖ్యమనుకుంటే ఆ అమ్మాయిని మర్చిపోవాలి. ఆ అమ్మాయే ముఖ్యమనుకుంటే ఈ తండ్రిని, ఆస్తిని, ఇంటిని మర్చిపోవాలి.
పోన్లేండి, క్షమించి వదిలేయండి.
నోరు మూసుకుని లోపలికెళ్ళు. ఇష్టం ఉంటే వాడే వస్తాడు. నువ్వేంటి? కారు రెడీ చేయి, బయటికి వెళ్ళాలి.
అలాగే.
వెళ్ళండి నాన్నగారు, నాకు మాత్రం సిగ్గు శరం లేదనుకుంటున్నారా? నేను చెప్తే విన్నారా మా నాన్నగారు ఒప్పుకోరని? పదండి వెళ్దాం.
హాయ్, జరిగించాలి వదిలేరా.
మీ ఇంటికి ఇల్లరికం వచ్చేస్తా.
మీ పెళ్లిని యాక్సెప్ట్ చేస్తాడేమో ఆ ముచ్చట కథ చూసి వెళ్దాం అనుకున్నా.
ఆ ముచ్చట ఎలాగో తీరలేదు కదా.
ముచ్చట తీరని ఈ ముదనష్టాన్ని నా కొంపకి తీసుకెళ్ళేం చేయను. ఇదిగో, ఏనాడైతే మీ నాన్న ఈ పెళ్లికి ఒప్పుకుని తన కోడల్ని తీసుకెళ్ళడానికి నా ఇంటికి వస్తాడో ఆనాడే నా కూతురు నీ పెళ్ళామవుతుంది.
ఇది అన్యాయం.
ఇదే న్యాయం. రామరా, నోర్మయ్యవే.
మామయ్య గారు, నేను చెప్పింది వినండి. ఇది దారుణం, నేను చెప్పింది వినండి.
ఆ చెప్పేదేదో మీ నాన్నకు చెప్పవయ్యా.
అమ్మ లోపలికొద్దు.
Best of luck. మీ నాన్న రాక కోసం నా కూతురు 1000 కళ్ళతో నా గుమ్మం ముందు ఎదురు చూస్తూ ఉంటుంది.
దివ్య, దివ్య, దివ్,
రామరా రా. నువ్వేంటి ఎక్కడి నుంచున్నా రా. నేను చెప్పిన దానికి ఓకే అంటేనే నా గడప తొక్కండి.
ఏం చేద్దామా? త్యాగరాజు,
నిన్ను నమ్ముకున్న పాపానికి ప్రేమించిన అమ్మాయి దక్కకపోగా అమ్మ నాన్నలు కూడా దూరం అయ్యాను. నువ్వు నాకు అన్యాయం చేశావు.
అంత మాట అనకు. చిన్నప్పుడే తల్లిదండ్రులు పోగొట్టుకున్న అనాథను. ఆ బాధ ఏంటో నాకు తెలుసు. నీకు అన్యాయం జరగనివ్వను. ఇప్పుడే మీ ఇంటికెళ్ళి మీ అమ్మ నాన్న కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతాను. జరిగిందంత చెప్తాను.
అలాగే.
పద.
రండి బాబు గారు రండి, మీకు శుభవార్త.
ఎక్కడికెళ్ళావురా? తొందరపడేదైనా అఘాయిత్యం చేసుకున్నావేమోనని భయపడ్డాను.
అమ్మా, ఇందులో బాబుగారు తప్పేం లేదు. అసలు అమ్మాయి బాబుగారు భార్యే కాదు.
కాదంటే ఎలా కుదురుతుంది? తాళి కట్టాక పెళ్ళామే అవుతుంది. నిజానికి కోడలు పిల్ల బంగారు బొమ్మలా ఉందిరా.
మీరు అలా ఫీల్ అవుతారు ఎందుకు బాబు? మీరు అలా వెళ్ళగానే నాన్నగారు ఫీల్ అయ్యారు, అమ్మగారు డల్ అయ్యారు. అది చూసి నాన్నగారు తట్టుకోలేక కోడల్ని తీసుకొస్తాను వెళ్ళారు.
వెళ్ళారా? వెళ్ళి ఎంతసేపు అయింది?
చాలాసేపు అయింది. ఇంకొక అరగంటలో వస్తాను ఫోన్ కూడా చేశారు.
ఆ ఇంట్లో రాజా గారికి ఎలా తెలుసండి?
నేనే ఇచ్చానండి.
మీకెక్కడదండి?
విజిటింగ్ కార్డు ఇచ్చాను సార్.
మీకు విజిటింగ్ కార్డు ఎవరిచ్చారు సార్?
అబ్బాయి గారు మామగారు వెళ్తూ ఒకవేళ రాజా గారు మనసు మార్చుకుంటే ఇది ఇవ్వండి నాకు ఇచ్చారు సార్.
కొంప మునిగింది.
అయినా మీరెందుకు అవుతారు సార్ షాకు?
మాకు 1,90,000 షాకులు ఉంటాయండి.
అసలు మీరు ఎందుకు అవుతున్నారు సార్ షాకు?
మీరు మాట్లాడకండి సార్.
అదిగా సార్, మీరు ఎందుకు షాక్ అవుతున్నారో మాకు తెలియాలి కదా.
మీరు నన్ను ఇంత తొందరగా క్షమిస్తారనుకోలేదు.
ఒక్కగానొక్క కొడుకు ఇష్టాల్ని సుఖాల్ని తెలుసుకోలేకపోతే ఎన్ని కోట్లు సంపాదించి మాత్రం ఏం లాభం చెప్పండి?
బాగా చెప్పారు.
అందుకే ఆ తప్పును వెంటనే సరిదిద్దుకోవటానికే ఇలా వచ్చానమ్మా. పదండి, తొందరగా వెళ్ళి అబ్బాయిని ఆశీర్వదిద్దాం.
అలాగే పదండి.
రామ్మా.
రాజావారు ఒక్క నిమిషం కారాపండి. రేయ్, నా కూతురు కోటీశ్వరుడింటికి కోడలుగా వెళుతుంది. నీకంటే ముందు పుట్టాను, నీకంటే ముందు కూతురికి పెళ్లి చేశాను, నీకంటే ముందే కూతుర్ని కాపురానికి పంపిస్తున్నాను. First blood, correct blood. Yes.
దయచేయండి. రండి సార్.
నాకు చాలా టెన్షన్గా ఉంది.
మై ఊనా.
రామ్మ మహాలక్ష్మి, నీ రాకతో ఈ ఇంటికే కొత్త కళొచ్చింది.
నా బంగారు తండ్రి ఎక్కడా? ధైర్యంగా పెళ్లి చేసుకుని ఇప్పుడు దాక్కుంటే ఎలా?
రా రానా.
రానన్నా.
పులిబిడ్డవి నువ్వెందుకు వణుకుతున్నావు? ధైర్యంగా నిలబడు.
మిమ్మల్ని చూస్తే ఎవరికైనా వణుకొస్తుంది కదండి.
ఊరుకోండి. సయాన తమ తండ్రి గారే ఈ పెళ్లి ఒప్పుకున్న తర్వాత మీకు భయం ఎందుకు?
అమ్మా, ప్రయాణం చేసి అలసిపోయావు, రెస్ట్ తీసుకో. కోడల్ని లోపల తీసుకురా.
అలాగేనండి, పదమ్మా.
అల్లుడు గారు, మీరు బాగా రెస్ట్ తీసుకోండి, రాత్రికే శోభనం.
శోభనం ఈ రాత్రికేనా?
మరి ఆ కాస్త సంఖ్య తీరిపోయిందనుకోండి, అన్నీ సెట్ అయిపోతాయి.
కరెక్టే, అన్నీ సెట్ అయిపోతాయి.
నా బిడ్డ ఎంత అదృష్టవంతురాలో.
అబ్బాయి గారికి శోభనం అయితే పొట్టోడు మెలికలు తిరుగుతున్నాడేంటి?
ఇంతకీ ఈ శోభన గండాన్ని తప్పించుకోవడం ఎలా బాసు?
నేను చూసుకుంటాను కదా, మై హూనా.
చాగో ఇప్పుడు. అవును, ఇందాక నుంచి అడగాలనుకుంటున్నాను, ఇతనెవరు బాబు?
బాలు అని నా క్లోజ్ ఫ్రెండ్. ఈ పెళ్లి జరిగింది ఇతనికే.
ఏంటి?
అదే అదే ఈ పెళ్లి జరిపించింది ఇతనే అంటున్నాడండి. అబ్బాయి గారి పెళ్లి చేసింది నేనే sir.
Very good, very good. మా ఇంటికి మంచి కోడల్ని తెచ్చావు.
మీ ఆశీర్వాదం సార్.
ఏం కావాలో కోరుకో.
సార్, మీరు అంటే అబ్బాయి గారి దగ్గర కార్ డ్రైవర్గా ఉంటాను సార్.
అలాగే కా నువ్వు.
Sir thank you sir, thank you sir.
కానీ అబ్బాయి అమాయకుడు, ఎవరికి పెళ్ళైంది కూడా చెప్పలేకపోతున్నాడు.
Sir
జాగ్రత్తగా చూసుకో.
అన్నీ నేను చూసుకుంటాను, నేనున్నదే అందుకు. మై హూనా సార్.
<laughs>